అమ్మా నేను పార్క్ చేసి వస్తాను.
మోహన్ और రాజేందర్.
अच्छा रुकिए मैडम, आप अंदर नहीं जा सकते मैडम।
ఎవరిని అనుకుంటున్నారు నన్ను? అమృతవల్లినే ఆపుతారా? నన్ను వెళ్ళని.
नहीं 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 जा सकते मैम, नहीं जा सकते आप, प्लीज।
పిన్ని మీరేంటి ఇక్కడ?
నా కోడల్ని కలవాలంటే వీళ్ళు నన్ను వదలటం లేదు.
తను ఇక్కడ ఉద్యోగం మానేసింది పిన్ని, ఢిల్లీ వెళ్ళిపోతుంది. బహుశా ఈ పాటికి బయలుదేరిపోయి ఉంటుంది కూడా.
చిన్న, అర్జెంట్గా కారు తీసుకునిరా.
ఏమైందమ్మా?
త్వరగా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, పద. కారు డబ్బాకి గుడ్డలు చుట్టినట్టు ఉన్నాడు, ఎవడ్రా వీడు?
రోడ్ రిపేర్ అనుకుంటా అమ్మా, టైం పట్టేలా ఉంది.
నువ్వు రిపేర్ సంగతి చూసుకో, నేను కోడలి దగ్గరికి వెళ్తాను.
ఆటో. రే అమ్ముల్ బేబీ, ఏంటి ఇదంతా? నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావో నీకు అర్థం కావట్లేదురా. ఒకసారి పెళ్లి చేసుకో.
ఇప్పుడు ఈ జర్నీ అవసరమా చెప్పు? పోనీ నేను కూడా నీతో రానా?
No need.
అరే ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నారు? ఏడి మా వడేడి? అనుకున్నా ఇలాంటి ఓ రోజు వస్తుందని నేను ఆ రోజే అనుకున్నా. వెయ్యి అబద్ధాలాడైనా పెళ్లి చేసుకోమంటారు కానీ అలాంటి పెళ్ళిళ్ళు వర్కౌట్ అవ్వమనే చిన్న విషయం ఎందుకు అర్థం చేసుకోరు? ఆ రోజు పెళ్లి చూపుల్లో ఎన్ని అబద్ధాలాడాడు. మీ అమ్మ మా బేటీకి ప్రాబ్లం అంటే మావాడు మా బేటాకి అంటే వాడికి ప్రాబ్లం అని చెప్పాడు. అదొక్కటా, మీ నాన్న చెప్పినవన్నీ మా వాళ్ళకి మార్చి మార్చి చెప్పేశాడు. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఎన్ని అబద్ధాలు ఎన్ని అబద్ధాలు. నేను ఆ రోజే చెప్పేద్దాం అంటున్నాను కానీ నేను చెప్పనవలా, వాడు మాయలోడు కదా.
పాపమే, చాలా మంచోడేవాడు. నీ ప్రాబ్లంని వాడి మీద వేసుకున్నాడే.
హలో, మీకు తెలుగు అర్థమవుతుందా? నేనేం చెప్పాను, మీరే మాట్లాడుతున్నారు.
వాణ్ణి వదిలించుకోవాలని నువ్వు వర్జిన్ కాదని అబద్ధం చెప్పినా గానీ వాణ్ణి మీద చూపించిన ప్రేమలో కొంచెమైనా చేంజ్ కనిపించిందా?
నేను చెప్పేది అర్థమవుతుందా? నా ఇంటెన్షన్ అర్థమవుతుందా?
నువ్వు వెంటనే వెళ్ళు, అతను వదులుకోవద్దు. నీకంత మంచోడు దొరకడే. ప్లీజే, నా మాట విను.
అవునమ్మా, వాడిని వదులుకోకు.
ఓర్ని అమ్మ, ఇది వచ్చిందేంటి? దొరికితే రేవెట్టేస్తుంది. <laughs> జంపు.
నేను నీ గురించి ఏం చెడుగా చెప్పినా వాడు ఒక్కటే చెప్తుండేవాడు, అమ్మా రిందా లాంటి పిల్ల మన ఇంటికి కోడలుగా రావడం మన ఏదో జన్మలో చేసుకున్న పుణ్యమమ్మా అంటుండేవాడు. నిజమే, కానీ నేనంతకన్నా పెద్ద నిజం చెప్పనా? వాడు నాకు కొడుకు అవడం, నీకు భర్తగా రావడం, ఇది మనం ఏదో జన్మలో చేసుకున్న పుణ్యమమ్మా. ఇంతకు మించి తల్లిగా ఓ కొడుకు గురించి చెప్పకూడదు. పాపం పిచ్చి వెధవ, జరిగింది ఇదమ్మా అని ఎన్నోసార్లు చెప్పడానికి ప్రయత్నించాడు, వినలా. వాడు ఒక్క మాటతో నా కళ్ళు తెరిపించాడు. కొడుక్కి సమస్య అన్నప్పుడు లేనే ఆహం ఇప్పుడు కోడలి విషయంలో ఎందుకమ్మా అని అడుగుతుంటే నా దగ్గర సమాధానం లేదు. నా అహం, ఆవేశం నా ఆలోచనల్ని తప్పుదారి పట్టించాయి. పెద్దదాన్నైనా చేతులు జోడించి అడుగుతున్నాను, మన్నించమ్మా.
అయ్యో ఏంటత్తమ్మా మీరు, ప్లీజ్ మీరు అలా మాట్లాడకండి.
ఎంతో సంతోషంగా గడపాల్సిన సమయం నా వల్ల ఎన్ని తిప్పలు పడ్డారు.
ఇందులో ఎవరే తప్పు లేదత్తమ్మా, పరిస్థితులు అలా వచ్చాయి. కిన్ను, I'm sorry.
అమ్మా, మీ అమ్మ వచ్చిందమ్మా.
అమ్మా వచ్చేసావా?
ఏ ఎంత మోటివేట్ చేసినా మోటివేట్ అయితే లేటరా వీడు, లేస్తూనే లేడు. వాడికి నచ్చిన అమ్మాయిని తీసుకొస్తే ఏమన్నా లేస్తాడేమో.
వాడికి నచ్చిన అమ్మాయి అంటే మీ అక్కేరా.
ఓ ఓకే బావా, అక్క బావ విడిపోయారు. లేస్తున్నాడు లేస్తున్నాడు.
లేస్తున్నాడు రా. అక్కకి నువ్వు అంటే పిచ్చి బావా.
నిన్ను పెళ్లి చేసుకోవడానికి అక్కడ పీటల మీద రెడీగా కూర్చొని ఉంది.
అసలు నువ్వు ఒప్పుకుంటే రేపే నీ పెళ్ళి.
అక్క తాలిబొట్టుతో మండపం మీద కూర్చుంది.
అవును,
నేను ఇస్తా, నేను కొత్త జీవితం ఇస్తా, నేను పెళ్లి చేసుకుంటా, కొత్త జీవితం.
ఏంటిచ్చేది? ఆల్రెడీ ఆవిడకి పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలకి డెలివరీ ఇచ్చింది.
What are you talking రా?
It's true.
ఏదో నేను మోటివేషన్ చేద్దాం అలా భాగ్యం.
ఇది మోటివేషన్ రా? ఇస్తా. మోటివేషన్ సరే, నీ తొట్టేసుకుని నా మీద కూర్చున్నావేంట్రా?
ఓ అది తెలిసిందా?
పులిసింది బే.
సారీ బావా.
నువ్వేంట్రా ముక్కులో ఏదో పెట్టావు?
Mexican pepper bro.
Mexican pepper అయితే ఏంటి, కాలిఫోర్నియా పెప్పర్ అయితే ఏంటి బే? తర్వాత ఎక్కడ పెట్టాలని ట్రై చేసావు, నాకు తెలియదు అనుకున్నావా? Thank you రా, నువ్వు ఆపకపోతే చాలా ప్రాబ్లం అయిపోయింది. మధ్యలో నువ్వేంట్రా లిప్ లిప్ కిస్ ఇచ్చిస్తున్నావు?
C P R చేసి కాపాడదామని.
Thank you రా, అది కూడా చాలా Problem అయిపోయింది.
Welcome bro. అయ్యో పర్వాలేదు.
మనిషి వారా నువ్వు అసలు? అరే ప్రశాంతంగా కోమాలో కూడా ఉండేవారా మీరు? అసలు కోమాలో ఉంటే ఎలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది బావా?
ఎక్కడ తెలియనిచ్చారా మధ్యలో లేపేస్తే? కాటేమి పీస్ఫుల్ కోమా.
సారీ,
అసలు నేను కోమాలోకి వెళ్ళడానికి కారణం ఎవరో తెలుసా?
చెప్పు బావా, ఆడెవడో చెప్పు, ఆడి ముక్కులో మెక్సికన్ పెప్పర్ పెడతా.
ఆహా ఆహా,
కోసి కారం పెడతా.
వాడు చేయి మొత్తం క్యాండిల్స్ కాల్చేస్తా.
దానికి కారణం మీ ముగ్గురేరా ముష్టి వదలారా.
హే
ఆ రోజు రాణిగంజ్లో నా బెంజ్ కారు వేసుకుని వెళ్తుంటే మధ్యలో రెస్ట్ రూమ్ కోసం అని కారు ఆపేట్రా. దిగి జిప్ ఓపెన్ చేసి,
హే
ఏ బా, ఓ it's okay.
ఓపెన్ చేయలేరా, Flash cut ఇది. ఏ లైట్ బంద్ కరా.
ఇటు ఇది ఆగక, అటు మీరు ఆగక, ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు కొద్ది పడదూపారు. మీరు గుద్దిన గుద్దుడికి ఎదురుగా ఉన్న కాలంలో పడ్డా.
ఆ మాత్రం దానికి కాలంలో నుంచి కోమలోకి వెళ్ళిపోలేడు.
ఛీ, నేను మళ్ళీ కోమలోకి వెళ్ళిపోతా. వద్దు వద్దు.